Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji అన్నారు, వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, వైసీపీ వాళ్ళు ఆ prashantkishor రీసెంట్గా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూని బాగా షేర్ చేస్తున్నారు సార్. అంటే ఆ ఇంటర్వ్యూలో prashantkishor బాగా రెచ్చిపోయాడని అంటున్నారు. అసలు prashantkishor ఎందుకు రెచ్చిపోయారు? మరి దాన్ని వైసీపీ వాళ్ళు షేర్ చేయాల్సిన అవసరం ఏముంది సార్?
యా, prashantkishor మనకి అందరికి తెలుసు. ఆయన గతంలో అనేక గవర్నమెంట్స్ని ఆయన గెలిపించాడు. ఇటు వైసీపీ దగ్గర నుంచి, మమతా బెనర్జీ దగ్గర నుంచి, స్టాలిన్ దగ్గర నుంచి, అంతకుముందు modi. సో ఇలాగా అనేక ప్రభుత్వాల్ని ఆయన రావడానికి ఆయన హెల్ప్ చేశాడు. ఆయన బేసిక్గా ఎలక్ట్రల్ కన్సల్టెంట్ అని పెట్టుకున్నాడు ఆయన, ఐప్యాక్ అని. సో ఆయన ఈ మధ్య గత కొంత ఫస్ట్లో అయితే ఆయన నిజానికి నేను ఈ కన్సల్టెన్సీ నుంచి విరమించుకుంటున్నానని ఒక రకమైన పొలిటికల్ పార్టీ పెట్టుకున్నాడు బీహార్లో. పెట్టుకొని జన స్వరాజ్య ఏదో పెట్టుకొని అక్కడ ఆయన పాదయాత్రలు, క్యాంపెయిన్లు చేసుకుంటున్నాడు. అయితే మరి ఆయన్ని chandrababu పట్టుకొచ్చాడు. chandrababu అంతకుముందు ఆయన్ని బీహారు డెకాయిట్ అని, బీహార్ మాఫియా అని, బీహార్ కైండ్ ఆఫ్ వైలెంట్ రాజకీయాల్ని ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టాడని ఇవన్నీ కూడా విమర్శించారు. కానీ ఇప్పుడు ఆయన అవసరం ఏర్పడింది chandrababuకి. ఏంటంటే ఈసారి బ్యాటిల్ టఫ్గా ఉంటుంది, ఈసారి కానీ మనం గెలవకపోతే ఇంక మన పొలిటికల్ లైఫ్ ఎండ్ అయిపోతుంది అని చెప్పి chandrababu ఏం చేశాడంటే ఈసారి ఏ చిన్న దాన్ని కూడా వదలలేదు జగన్ మీద. ఇన్ని అస్త్రాలు జగన్ మీద ఎవడు వేస్తున్నాడు, ఇక chandrababu కూడా ఎవరి మీద కూడా వేస్తున్నాడు. అన్ని అస్త్రాలు ఆయన చేశాడు. ఎవరైనా పొలిటికల్గా తమ కెరీర్ ఇది లాస్ట్ అనుకున్నప్పుడు, అలాగే లైఫ్ అండ్ డెత్ అనుకున్నప్పుడు అలాగే చేస్తారు. అలాగే ఆయన గతంలో ఏం మాట్లాడాం అవన్నీ ఏ రాజకీయ నాయకుడు పట్టించుకోడు, chandrababu అసలు పట్టించుకోడు. ఈరోజు ఒకటి చెప్పగలడు, రేపు ఇంకొకటి చెప్పగలడు. ఇవాళ రాజకీయ నాయకులు అందరూ అంతే. chandrababu ఇంకొంత దాన్ని క్రాఫ్ట్ లెవెల్, ఆర్ట్ లెవెల్కి తీసుకెళ్ళాడు, యూటర్న్ అని.
ఓకే.
సో ఆయన నుంచి చాలామంది కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా అదే చేస్తున్నారు. సో అలాగా ఆయన మొన్న తిట్టిన నోటితోనే మళ్ళీ ప్రశాంత్ కిషోర్ని పిలిపించాడు, వాడికి ఎంతో ప్యాకేజ్ ఇచ్చాడు. prashantkishor అనేవాడు ప్యాకేజ్ నో డౌట్, అతను ప్యాకేజ్ తీసుకుంటాడు, పనిచేస్తాడు. అతను ఎవరికి ప్యాకేజ్ ఇస్తే వాళ్ళకి పనిచేస్తాడు. అతనికి ఏమి వైసీపీ పట్ల ద్వేషము, chandrababu పట్ల ప్రేమ ఇవేమి ఉండవు. లాస్ట్లో రివర్స్లో చేశాడు కదా, chandrababu క్యాంటీకి అనేక వ్యూహాలు ఆయన రచించుంటాడు కదా, chandrababu దెబ్బతీయడానికే అతను పనిచేశాడు కదా 2019 ఎలక్షన్లో. సో ఇప్పుడు రివర్స్లో ఆయనకి ప్యాకేజీ జగన్ ఎందుకు మరి జగన్ అతను పెట్టుకో, ఇది ఊహించలేదమ్మా జగను, మనం కానీ అది ఊహించుంటే జగనే ముందు ప్యాకేజీ ఇచ్చి ఉండేవాడు, ఇప్పుడు ఆయన జగనే గెలుస్తాడని కూడా ఇప్పుడు చెప్పుండేవాడు. సో మొత్తానికి ఒక ప్యాకేజీ అయితే అందింది అతనికి. లేకపోతే అతను అది వదులుకొని chandrababu మీద ప్రేమ కోసం రాడు కదా.
క్లియర్గా అతని ప్యాకేజ్ ఏదో అందింది. దాంతో వచ్చాడు విజయవాడకి, కలిశాడు. దాని తర్వాత అక్కడి నుంచి తన కొన్ని రకాల సలహాలు ఇచ్చాడని చెప్తున్నారు. ఆ సలహాలో ప్రధానమైనది వచ్చి, మీ ఈ సంక్షేమ పథకాలు నమ్ముకుంటే మీరు గెలవరు, మీరు సంక్షేమ పథకాలని నమ్ముకుంటున్నారు, మొన్నటి వరకు సంక్షేమ పథకాలు జగన్ని విమర్శించి అదే మీరు చెప్తే జనాల్లో మీ క్రెడిబిలిటీ ఉండదు, అందుకని లాస్ అవర్షన్ అనే ఒక థియరీ ఉంది బిహేవియరల్ ఎకనామిక్స్లో. లాస్ అవర్షన్ అంటే ఎవరికైనా మనకు లాస్ అవుతుంది అనుకుంటే వాళ్ళు దాన్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తారు. కాబట్టి ఆ థియరీ ప్రకారం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంది కదా, దాని వల్ల జగన్ మీ ల్యాండ్స్ అంతా లాక్కునేస్తాడని ఒక భయపెట్టండి, అది జనంలోకి బాగా వెళ్తుంది అని ఒక సలహా ఇచ్చాడని చెప్తున్నారు. దాంతో సూపర్ సిక్స్లు, షణ్ముఖాలు ఇవన్నీ పక్కన పెట్టేసి దీని మీదకి వెళ్ళారు chandrababu అండ్ టీం మొత్తం. వెళ్ళి ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చారు, టీవీలలో చర్చలు పెట్టారు, మొత్తం ల్యాండ్ అంతా లాగేస్తాడు జగన్ అని బకాసురులాగా జగన్ని చూపించారు, ఇవన్నీ చేశారు. సో ఇది ఎంత వర్కౌట్ అవుతుందో తెలియదు. మొత్తానికి అది అతను ప్యాకేజీకి న్యాయం చేశాడు, అలాగా ఇచ్చేసిపోయాడు. మరి అది న్యాయమో అన్యాయమో తెలియదు chandrababuకి. సో దాని తర్వాత ఏం చేశాడు, ఫస్ట్లో ఏం చెప్పాడు, ఇక్కడ ఇండియన్ ఎక్స్ప్రెస్ ఎన్క్లేవ్ ఏదో జరిగితే జగన్ ఓడిపోతాడు, chandrababu వస్తాడు, బట్ నేను అక్కడేమీ సర్వేలు కానీ ఏమీ చేయలేదు, ఇది జనరల్గా నా ఫీలింగ్ అని చెప్పాడు. అక్కడి నుంచి మెల్లగా మెల్లగా వెళ్ళిపోయి అసలు జగన్కి వైసీపీకి 50 సీట్ల కంటే తక్కువ వస్తాయి అనడం వరకు వెళ్ళాడు. నువ్వు సర్వే చేయకుండా, నువ్వేమీ అక్కడ గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి పరిశీలించకుండా 50కి ఎలా ఫిక్స్ అయ్యాడు అనే దానికి ఆన్సర్ లేదు. సో ఇలాగే చేయడు. ఇప్పుడు ఏమైంది, modi కూడా ప్యాకేజ్ ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే modiకి అనుకూలంగా మాట్లాడడం మొదలుపెట్టాడు ఈ మధ్య. సో ఆయన అందరి ఇంటర్వ్యూలు ఇస్తూ modiకి అనుకూలంగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే modiకి 220 వస్తాయని కొంతమంది, 270 వస్తాయని కొంతమంది ఇలా మాట్లాడుతున్నారు. మామూలుగా అయితే 272 అనేది మ్యాజిక్ ఫిగర్. సో modiకి అంత రావు, అంటే బీజేపీకి సొంతంగా అంత రావు, మ్యాక్సిమం వస్తే 240, 230 అలా రావచ్చు అనేది యోగేంద్ర యాదవ్ లాంటి వాళ్ళు చాలామంది చెప్తున్నారు. ఈ కాంటెక్స్లో వాళ్ళకి కూడా కొన్ని సర్వేలు అవి చేసుకుంటారు కదా, బీజేపీకి కూడా ఒక భయం అయితే పట్టుకున్నట్టుంది. దానివల్ల modi కూడా రకరకాల విన్యాసాలు ఆడుతున్నాడు. ఫస్ట్ ముస్లింలకి యాంటీగా మాట్లాడారు, తర్వాత ఏమో ముస్లింలు యాంటీగా నేనెందుకు మాట్లాడతాను, నేను ముందు నుంచి కూడా ముస్లింలకు అనుకూలంగా ఉన్నానని అదొక ఫిరాయింపు చేశాడు. ఏవో రకరకాలుగా ఒక్కొక్క ఫేజ్ ఎలక్షన్లలో ఒక్కొక్క స్ట్రాటజీతో వెళ్తున్నారు. ఉత్తరప్రదేశ్కి వెళ్తే రాముడు టెంపుల్ నేను లేకపోతే వాళ్ళు వస్తే దాని మీద బుల్డోజర్ ఎక్కిస్తారు, ఇట్లాంటివి ఏవో మాట్లాడడం మొదలుపెట్టాడు.
మొన్న అయితే అసలు నేను మా అమ్మ కడుపును పుట్టాను అనుకున్నా, అది తప్పు, దేవుడే నన్ను పంపించాడు అనే స్థాయికి వెళ్ళిపోయాడు. అంటే కొద్ది రోజుల తర్వాత నేను దేవుడు అవతారం అని కూడా అన్నా కూడా ఆశ్చర్యం లేదు. దేవుడు అవతారం అనేసి నాకు ఇంకా ఆయన ఏం చేస్తే మన ఆయన బాలకృష్ణ సినిమా అఖండలాగా ఆయనే దేవుడు అయిపోతే ఇంకా దాంట్లో లాజిక్లు ఏమి ఉండవు కదా, ఏమన్నా చేయొచ్చు, దేవుడు ఏమనుకుంటే అది చేస్తాడు. సో అలాగా అయిపోతున్నాడు modi. సో ఈ కాంటెక్స్లో వాళ్ళకి వాళ్ళు కూడా chandrababu లాగా అన్ని అస్త్రాలను ఉపయోగిద్దాం అనుకొని, మనోడు ఎలాగో ఉన్నాడు కదా ప్యాకేజ్ పడేయండి మనకు మాట్లాడతాడని చెప్పి మనోడికి ఇచ్చినట్టుగా అర్థమవుతుంది prashantkishor. దీంతో టీవీ ఛానల్కి వెళ్ళి ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. మన బర్కాదత్తా లేటెస్ట్ ఇంటర్వ్యూలు ఇచ్చాడు. దాంట్లో కూడా వైసీపీ గురించి కూడా రెండు ప్యాకేజీలు ఉన్నాయి కాబట్టి ఇటు chandrababu ప్యాకేజ్, అటు modi ప్యాకేజీ. modi గురించి మాట్లాడుతున్నారు. modiకి లాస్ట్ ఎన్ని వచ్చాయో అన్నీ తప్పకుండా వస్తాయి. లాస్ట్ 303 వచ్చాయి బీజేపీకి. ఇప్పుడు కూడా కనీసం 303 తగ్గకుండా అయితే వస్తాయి. ఇంకా ఎక్కువ వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. modi మీద జనాలకి ఆగ్రహం ఉంది కానీ ఆగ్రహం లేదు, అసంతృప్తి ఉంది కానీ ఆగ్రహం లేదు, ప్రతిపక్షాల మీద ప్రేమ లేదు, కాబట్టి మళ్ళీ modiకే వేస్తారు అన్న ఒక లాజిక్తో ఆయన చెబుతున్నాడు.
ఓకే.
అదే లాజిక్ వైసీపీకి అప్లై చేయట్లే. వైసీపీ మీద కూడా ఆగ్రహం లేదు కదా, ఆగ్రహం ఎందుకు ఉంది? అన్ని వర్గాల్లో ఆగ్రహం ఉందా వైసీపీ మీద? అంత ఆగ్రహం ఉంటే స్వీప్ ఉండాలి కదా, స్వీప్ ఉంటే మరి ఎన్ని కష్టాలు ఎందుకు chandrababu పడ్డాడు అనే దానికి అర్థం లేదు. స్వీప్ లేదనేది అందరూ చెప్తున్నమాట. కానీ ఇతను ఏమంటున్నాడు, స్వీప్ ఉంది అంటున్నాడు. ఇక్కడేమో ఆగ్రహం థీరీని ఇక్కడ చెప్పట్లే, మళ్ళీ జగన్ మీద ఆగ్రహం ఉందని చెప్పట్లే, అక్కడేమో modi మీద ఆగ్రహం లేదని ఒక థీరీని అక్కడ చెప్తున్నాడు. అంటే ప్యాకేజ్ తీసుకున్నాక ఎవరైనా, ఇప్పుడు నేనైనా నాకు ప్యాకేజ్ ఇస్తే దానికి అనుకూలంగా మాట్లాడడానికి ట్రై చేస్తా. ప్యాకేజ్ తీసుకోకుండా ఉండడమే మన ఇంటిగ్రిటీ. కానీ అతను వృత్తే ప్యాకేజ్ ఆర్టిస్ట్. అతను వృత్తే ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళు గెలవడానికి అతను చేస్తాడు. అది అతను ఎంచుకున్న వృత్తి. అట్లాంటి వాడు నీతులు మాట్లాడకూడదు. ఒరే బాబు నాకు ప్యాకేజ్ వచ్చింది కాబట్టి నేను మాట్లాడుతాను, మళ్ళీ అక్కడ నీతులు మాట్లాడితేనే కాలేదు ఎవరికైనా. సో ఇప్పుడు అతను ఆయన కరణ్ థాపర్కి ఒక సిన్సియర్ జర్నలిస్ట్గా ఒక క్రెడిబిలిటీ ఉంది ఇండియాలో. సో అతనితో వైర్ అనే దీంట్లో ఇతను ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో కరణ్ థాపర్ ఒక మాట అడిగాడు. ఆయనేమి హర్టింగ్గా కూడా అడగలే, నువ్వు చెప్పేదానికి నువ్వు గ్యారంటీగా నీ కాన్ఫిడెన్స్ ఉందా నువ్వు చెప్పేది, ఎందుకంటే గతంలో నువ్వు చెప్పిన ప్రెడిక్షన్ ఫెయిల్ అయింది కదా అన్నాడు. దాంతో ఇతనికి రగిలిపోయాడు. అసలు ఫెయిల్ అయిందా, ఎక్కడైంది చూపించు, నాకు వీడియో చూపించు, నాకు వీడియో చూపించు. ఒరే బాబు, ఇండియన్ టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చింది, హిందుస్థాన్ టైమ్స్లో వచ్చింది, వెబ్సైట్లో వచ్చింది, నీ ట్వీట్లో కూడా నువ్వు చేసావు. అంటే హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ ఓడిపోతుందన్నావు, కాంగ్రెస్ వచ్చింది. తెలుగు ఇక్కడ బీఆర్ఎస్ గెలుస్తుందన్నావు, బీఆర్ఎస్ ఓడిపోయిందని ఆయన చెప్తుంటే రెచ్చిపోతున్నాడు, అరుస్తున్నాడు, కొడతాడేమో అన్నట్టుగా రగిలిపోతున్నాడు. ఎందుకంత? నువ్వు చేసేది ప్రెడిక్షన్, నువ్వేమన్నా సైంటిఫిక్ సర్వేలు చేసావా? సర్వేలు చేయలే. సర్వేలు చేయనప్పుడు నేను జ్యోతిష్యం చెప్పట్లేదు అంటున్నాను. జ్యోతిష్యమే అది. నువ్వేమి సైంటిఫిక్గా పోయి సెఫాలజిస్ట్ లాగా చేసావా? చేయలేదు. చేయనప్పుడు జ్యోతిష్యమే కదా అది. ప్రిడిక్షన్ ఎట్లా చెప్తావు? నీ థీరీనే నువ్వు అక్కడ ఒకటి అప్లై చేస్తున్నావు, ఇక్కడ ఒకటి అప్లై చేస్తున్నావు. సో ఇదంతా అడగలేదు పాపం ఆయన. కరణ్ జోహార్ అయితే ఆయన చాలా ఓపికగా ఉన్నాడు. ఇతను రైజ్ చేస్తే కూడా వాయిస్ ఇతను కంట్రోల్లోనూ ఉన్నాడు. పదే పదే ఇతను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. తర్వాత మీరు ఎండ్ చేసుకుంటారా, కంటిన్యూ చేస్తారా ఇంటర్వ్యూని అని అడిగాడు. దానికి కూడా రగిలిపోయాడు. నేనెందుకు పారిపోతాను, I don't walk away, నేను వాక్ అవే అనలేదు. మీరు ఇంటర్వ్యూ ఇంత ఎండ్ చేద్దాం అనుకుంటున్నారా, కంటిన్యూ చేద్దాం, ఎందుకంటే మీరు ఆవేశాన్ని పడుతున్నారు అన్నట్టుగా ఈయన అన్నాడు. దానికి మళ్ళీ రెచ్చిపోయాడు. రెచ్చిపోయి ఇతన్ని ఏదో అతను శాసిస్తున్నట్టుగా బిహేవ్ చేస్తున్నాడు. అంటే క్లియర్గా అతను నిజంగా అతను నమ్మేది కూల్గా చెప్పచ్చు కదా, ఎందుకు అంత రెచ్చిపోతున్నాడు? దానికి కామెంట్లు కూడా విపరీతంగా ప్రశాంత్ కిషోర్కి యాంటీగా కామెంట్లు విపరీతంగా ఉన్నాయి, వందల వేల కామెంట్లు ఉన్నాయి. సో కరణ్ జోహార్కి అనుకూలంగా వందల వేల కామెంట్లు ఉన్నాయి. దాని తర్వాత మళ్ళీ పోయి ట్వీట్ చేశాడు. ఎందుకంటే ఈయన లాస్ట్లో నీళ్ళు తాగాడు అనమాట. నీళ్ళు తాగిచ్చాడు కరణ్ జోహార్ అని కింద కామెంట్లు చేశాడు. దాంతో ఇతను మళ్ళీ ట్వీట్ చేశాడు. అతని కోపం చల్లారినట్లేదు. ట్వీట్ చేసి జూన్ 4వ తేదీ అందరూ కూడా నీళ్లు పెట్టుకోండి, లేకపోతే మీ గొంతు తడేరిపోతుంది. అరే నువ్వేమన్నా అదేదంటారు, ఇది పక్కాగా ఎవరు ఎక్కడ ఓట్లేస్తారని తనకి ఎలా తెలుసు? అందుకనే బొత్స అన్నాడు, వీడేమన్నా బ్రహ్మ, వీడేమన్నా రాశాడా అందరు తలరాతలు, వీడు ఎలా చెప్తాడు అని. అంతే కదా, ఎవరైనా కూడా ప్రతి దానికి ఎర్రర్ ఉంటుంది, రేట్ ఉంటుంది, ప్రతి ప్రిడిక్షన్ కూడా తప్పయ్యే అవకాశం కూడా ఉంటుంది. అది వదిలేసి ఆ హ్యూమిలిటీ లేకుండా నేనేదో శాసనకర్తను, నా మాటే వేదం అన్నట్టుగా మాట్లాడుతున్నాడు.
Okay
దీన్ని వైసీపీ వాళ్ళు వైరల్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇది కొంత ఊరటనిచ్చింది ఈ ప్రశ్న. ఆల్రెడీ నువ్వు గతంలో హిమాచల్ ప్రదేశ్, తెలంగాణలో ఫెయిల్ అయినావు కాబట్టి ఇక్కడ కూడా ఫెయిల్ అవ్వచ్చు కదా అన్నట్టుగా వీళ్ళు దాన్ని చేస్తున్నారు.
okay sir, thank you so much sir.